హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. శివుడి మెడలో పాము ఎందుకు ఉంటుందో తెలుసా? దీని వెనుక ఉన్న కథ ఏమిటంటే, పరమశివుడు మెడలో ఎప్పుడూ పడగ విప్పిన పాము కనిపిస్తూ ఉంటుంది. సర్పం శివుడి మెడలో ఉండటం వెనుక ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అది ఏమిటో మనం తెలుసుకుందాం. లయకారుడు సర్వంతర్యామి అని శివుడిని పిలుస్తారు. ఎప్పుడూ ధ్యాన ముద్రలో శివుడు కనిపిస్తాడు. శరీరం మీద పులి చర్మం కప్పుకుని మెడలో పాముని కంఠాభరంగా ధరించి శరీరం అంతా విభూది ధరించి ఉంటాడు. అయితే శివుడు మెడలో పాము ఎందుకు ఉంటుందని సందేహం చాలా మందికి ఉంటుంది. అయితే పరమాత్ముడు ధరించే ప్రతి దాని వెనుక ఒక్కో అర్థం ఉంటుంది. మెడలో పాము ఎందుకు ఉంటుందంటే, ఈశ్వరుడు మెడలో ఉండే మహాసర్పం వాసుకి అన్ని వేళలా స్వామివారి మెడలో ఉండి ఆయన్ని సేవిస్తూ తరిస్తాడు. వాసుకి శివుని మెడలో ఉండటం వెనుక ఉన్న చిన్న కథ ఉంటుంది. కశ్యప ప్రజాపతికి 14 మంది భార్యలతో వినత, కద్రువ ఇద్దరు. వినతకు గరుత్మంతుడు, అనూరుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అనూరుడు సూర్యుని రథ సారథిగా ఉంటారు. కద్రువకి 1000 మంది సర్పాలు సంతానం. వాళ్ళల్లో ఆదిశేషు పెద్దవాడు. పాల సముద్రంలో ఉన్న గుర్రాన్ని దూరం నుంచి చూసిన కరుద్రవ తన సోదరి వినతతో దాని తోక నల్లగా ఉందని చెప్పింది. అదెలాగా, గుర్రం తోక తెల్లగా కదా ఉండేది, నల్లగా ఉందని చెప్తావు ఏమిటని వినత తన మాటలు నమ్మలేదు. ఈ విషయం గురించి ఇద్దరి మధ్య వాదన జరిగింది. తోక నల్లగా ఉంటే అక్క తన దగ్గర 1000 సంవత్సరాలు పరిచారికగా ఉండాలని, ఒకవేళ తోక తెల్లగా ఉంటే తానే వినత దగ్గర 1000 సంవత్సరాలు బానిసగా ఉంటానని కద్రువ చెప్తుంది. పరిశీలిద్దామని వెళ్దామనుకునేసరికి చీకటి పడింది. ఇప్పుడు కాదు, పొద్దున్నే వచ్చి పరీక్షిద్దామని వెళ్ళిపోతారు. కానీ వినతకి తెలియకుండా కద్రువ వచ్చి చూస్తుంది. గుర్రం తోక తెల్లగానే ఉండడంతో ఈ పందెంలో ఎలాగైనా తననే గెలవాలనే ఆశతో ఒక చెడు ఆలోచన చేస్తుంది. తన కుమారులను పిలిచి నల్లగా ఉన్న పాములన్నీ వెళ్ళి గుర్రం తోకను చుట్టుకోవాలని చెప్తుంది. కానీ తల్లి చెప్పిన మాటకు కొడుకులు ఒప్పుకోరు. అది అధర్మ మార్గాన్ని ఎంత చెప్పినా కూడా కద్రువ వినిపించుకోడు.
తన మాట కాదని అన్నందుకు కొడుకులని శపించి భవిష్యత్తులో జరిగే సర్పయాగంలో పడి అందరూ చనిపోతారని శాపం విధిస్తుంది. దీంతో భయపడిపోయిన కొన్ని సర్పాలు తల్లి మాట ప్రకారం వెళ్లి గుర్రం తోకను చుట్టుకుంటారు. గుర్రం తోక తెల్లగా కాకుండా నల్లగా ఉందని వినత నమ్ముతుంది. ఇచ్చిన మాట ప్రకారం కద్రువ దగ్గర దాసిగా చేస్తుంది. ఆమెకు ఆమె రెండో కుమారుడు గరుత్మంతుడు బానిస బంధాల నుంచి విముక్తి కలిగిస్తాడు. ఆదిశేషువు అలా, వాసుకి ఇలా. కద్రువు మాట అంగీకరించని ఆదిశేషువు శాపానికి గురి కావడం వల్ల దాని నుంచి బయటపడేందుకు మహావిష్ణువు కోసం తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై మృత్యుభయం లేకుండా చేసేందుకు తన శేష తల్పంగా ఉండమని వరం ఇస్తాడు. ఇక రెండో కుమారుడు వాసుకి శివుడు కోసం తపస్సు చేశాడు. ఆయన తపస్సుని మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై తన మెడలో కంఠాభరంగా ఉండమని చెప్తాడు. శివుడు మృత్యుంజయుడు ఆయన దగ్గర ఉంటే వాసుకి కూడా ఎలాంటి ప్రమాదం దరిచేరదు. అలా వాసుకి అప్పటి నుంచి శివుడి మెడలో ఉండిపోయాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.